నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
అన్నా ఏమైందన్నా?
ఏమైందన్నా మా ఊర్లోకి నీళ్ళు వచ్చినాయి, డ్యామ్ నిండింది, నాటేసుకుంటున్నాం.
ఆ. ఏ విలేజ్ ఇట్లా రోడ్డు మీదనా?
నా మాకు చేనులు లేవు, చెట్లు లేవు, వేసుకుంటాము. పంచాయతీ సెక్రటరీ ఏమన్నాడు అంటే నాటేసుకోని అన్నారు. ఈ సాఫ్ చేయండి.
నాటేసుకో అన్నాడా? ఎన్ని రోజులైంది?
ఊర్లో నీళ్ళు ఇట్లా ఉండవు, బస్సులు దిగబడతాయి, మనం ఏం చేయాలా? నాటేసుకుంటాం. పంచాయతీ సెక్రటరీ ఏమన్నాడు, మీరే చూసుకోవాలా అన్నారు. రోడ్లనే అయితే మాకు చేను లేదు. దీని పరిష్కారం ఎవరు లేదు. పెద్ద మంది సర్పంచులు పట్టించుకున్నారు. పంచాయతీ సెక్రటరీకి కూడా చెప్పినాము. సర్పంచులకు ఏమంటే మేము సర్పంచులు ఉన్నామా దిగిపోయినామా అన్నారు.
సరే, సెక్రటరీ సెక్రటరీ పట్టించుకోవాలి.
పంచాయతీ సెక్రటరీ చెప్పినాం. పంచాయతీ సెక్రటరీ చెప్తే ఏమంటున్నారు, పంచాయతీ సెక్రటరీ మీరే వేసుకోవాలా, మీరే చూసుకోవాలా, ఎవరింటి ముందర వాళ్ళు మొరం వేసుకోవాలా అంటున్నారు. ఈడ మొరం వేసి ఆడ నిండుతుంది, ఆడ మొరం వేసి ఈడ నిండుతుంది. అట్లా స్కూల్ పిల్లల బస్సు మన దిగబడి కింద పడిపోయింది బస్సు. వేస్తున్నాం నాకు.
నీళ్ళు వృధా కాకుండా కుచినెర్ల విలేజ్ విలేజ్లో నాటేస్తున్న రైతులు. నీళ్ళు వృధా కాకుండా కుచినెర్ల విలేజ్ విలేజ్లో నాటేస్తున్న రైతులు. అన్నా ఏమైందన్నా?
ఏమైందన్నా మా ఊర్లోకి నీళ్ళు వచ్చినాయి, డ్యామ్ నిండింది, నాటేసుకుంటున్నాం.
ఆ. ఏ విలేజ్ ఇట్లా రోడ్డు మీదనా?
నా మాకు చేనులు లేవు, చెట్లు లేవు, వేసుకుంటాము. పంచాయతీ సెక్రటరీ ఏమన్నాడు అంటే నాటేసుకోని అన్నారు. ఈ సాఫ్ చేయండి.
నాటేసుకో అన్నాడా? ఎన్ని రోజులైంది?
ఊర్లో నీళ్ళు ఇట్లా ఉండవు, బస్సులు దిగబడతాయి, మనం ఏం చేయాలా? నాటేసుకుంటాం. పంచాయతీ సెక్రటరీ ఏమన్నాడు, మీరే చూసుకోవాలా అన్నారు. రోడ్లనే అయితే మాకు చేను లేదు.
దీని పరిష్కారం ఎవరు లేదు. పెద్ద మనుషులు సర్పంచులు పట్టించుకున్నారు. పంచాయతీ సెక్రటరీకి కూడా చెప్పినాము. సర్పంచులకు ఏమంటే మేము సర్పంచులు ఉన్నామా దిగిపోయినామా అన్నారు.
సరే, సెక్రటరీ సెక్రటరీ పట్టించుకోవాలి.
పంచాయతీ సెక్రటరీ చెప్పినాం. పంచాయతీ సెక్రటరీ చెప్తే ఏమంటున్నారు, పంచాయతీ సెక్రటరీ మీరే వేసుకోవాలా, మీరే చూసుకోవాలా, ఎవరింటి ముందర వాళ్ళు మొరం వేసుకోవాలా అంటున్నారు. ఈడ మొరం వేసి ఆడ నిండుతుంది, ఆడ మొరం వేసి ఈడ నిండుతుంది. అట్లా స్కూల్ పిల్లల బస్సు మన దిగబడి కింద పడిపోయింది బస్సు.